ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహిళలు మంగళసూత్రాల్లో పగడాన్ని గాని ముత్యాన్ని గాని ధరిస్తే కలిగే లాభాలేంటో వీడియోలో తెలుసుకుందాం. మహిళలు మంగళసూత్రాల్లో పగడాన్ని గాని ముత్యాన్ని గాని ధరించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఆడవారు మంగళసూత్రాల్లో పగడాన్ని ముత్యాన్ని ధరిస్తూ ఉంటారు. అవి కేవలం అలంకారప్రాయంగా కాకుండా ఆడవారికి ఎంతో మేలు కూడా చేస్తాయి. మంగళసూత్రాలు స్త్రీ పసుపు కుంకుమలతో పాటుగా ఆమె ఆరోగ్యాన్ని కూడా పరిరక్షిస్తూ ఉంటాయి. పగడం సూర్యునికి, కుజునికి, ముత్యం చంద్రునికి ప్రతీకలు. ఆ రెండు సూర్య చంద్ర తేజాలను తమలో నిక్షిప్తం చేసుకుని ఉంటాయి. స్త్రీ శరీరానికి కావాల్సిన ఉత్తేజాన్ని పగడం అందిస్తుంది. నాడీ మండలాన్ని చురుగ్గా ఉంచుతుంది. ముత్యం అతి వేడిని తగ్గిస్తుంది, ప్రశాంతతను సహనాన్ని ప్రసాదిస్తుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఇక అలాగే మహిళలు బొట్టు పెట్టుకునే భాగం ముఖ్యమైన నరం ఉంటుంది. శరీరం కోల్పోయిన ఎనర్జీ తిరిగి పొందడానికి బొట్టు సహాయపడుతుంది. అలాగే ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. అందుకే పూజల సమయంలో బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. బొట్టు నుదుటిపై పెట్టుకోవడం వల్ల ఏకాగ్రత మెరుగుపడుతుంది. అలాగే రక్త ప్రసరణ చురుగ్గా సాగుతుందని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మహిళలు మంగళసూత్రాల్లో పగడాన్ని ముత్యాన్ని ధరించే కలిగే లాభాలు ఇవి. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.